Hi friends, good morning, welcome to my channel. ఇదైతే మంగళవారం రోజు బ్లాగ్ అనమాట. ఊరి నుంచి వచ్చాక ఇంకా ఈ రోజేను వీడియో తీయడము. ఊరు దగ్గర నుంచి అయితే నేను ఆకుకూర తెచ్చానని చెప్పే కదా, ఆకుకూరతోటి పప్పు చేద్దామని చెప్పేసి కట్ చేస్తున్నాను అనమాట. అమ్మాయి వాళ్ళైతే నిద్రపోతున్నారు. నేను ఫైవ్ ఫిఫ్టీన్ కల్లా లేచాను. బయట అయితే మంచు విపరీతంగా ఉంటుంది, మామూలుగా కూడా కాదు. అసలుకి ఆ మంచుకి సరిగ్గా బయట కనిపించను కూడా కనిపించటం లేదనమాట. అంత హెవీగా ఉంది మంచు అయితే ఇప్పుడు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో నేను ఒక వీడియో పెట్టాను అనమాట, ఇంట్లో ఖాళీగా ఉంటున్నారా అని చెప్పేసి. ఇవి స్కామ్స్ అన్నిటి గురించి చెప్పాను కదా, అప్పుడు పెట్టానమాట. గ్రో గురించి చెప్పానమాట. అప్పుడు కొంతమంది నా ఫ్రెండ్స్ వచ్చేసి దాని గురించి ఏంటి చెప్పు అని అడిగారనమాట. నేను వీడియో తీస్తాను అని చెప్పాను. వీడియో అయితే తీసాను కానీ అది మిస్ అయిపోయిందనమాట. అందుకని చెప్పేసి ఈ వీడియోలో షేర్ చేసుకుందామని చెప్పేసి చెప్తున్నాను. ఆ గ్రో వచ్చేసి ఏం లేదు, ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. మనం డౌన్లోడ్ చేసుకున్నాక మనకి ఒక పాన్ కార్డు, మెయిల్ ఐడి ఉంటే సరిపోద్ది, ఇంకేం అవసరం లేదనమాట. ఇంకా అవి రెండు ఉంటే మనము దానిలో జాయిన్ అయిపోవచ్చు. అంటే రిజిస్టర్ కావడానికి అదంతా ప్రాసెస్ ఉండిద్ది అనమాట. ఆటోమేటిక్గా వన్ బై వన్ వస్తుంటాయి అన్నమాట. ఇంకా దాన్ని బట్టి మనము రిజిస్టర్ అయ్యి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు మన దగ్గర మనీ ఉన్నప్పుడు. గ్రోలో మనీ అయితే ఎక్కడికి పోవన్నమాట, ఉంటాయి. కాకపోతే మనకు వచ్చేసి ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలి, ఎలాంటి దానిలో ఇన్వెస్ట్ చేయాలి అనేది కొంచెం తెలిసి ఉండాలన్నమాట. కొన్ని చూస్తేనే మనకు అర్థమవుతాయి ఆటోమేటిక్గా. ఇంకా అలాంటి వాటిల్లో మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి. కొంతకాలం వెయిట్ చేయాల్సి వచ్చింది అనమాట. చిన్న చిన్న వాటిలో పెట్టామనుకోండి, కొంత కొన్ని రోజులు వెయిట్ చేయాల్సి వచ్చింది. అవి పెరగను తగ్గను చేస్తూ ఉంటాయి అన్నమాట. మామూలుగా stock market అనేది ఎప్పుడు పెరిగిద్ది ఎప్పుడు పడిపోయేది అనేది ఎవరు కరెక్ట్గా చెప్పలేరనమాట. ఊరకే అనలైజ్ చేయగలరు అంతేగాని కన్ఫామ్గా ఎవరు చెప్పలేరనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను వీడియో తీద్దామని చెప్పేసి షేర్ చేసుకుంటున్నాను మీతోటి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోవచ్చు అనమాట. గ్రోలో మనీ ఉంటే ఇంకా దానిలో పెట్టి మనం ఇన్వెస్ట్ చేసినట్లు ఇన్వెస్ట్ చేసి అవి పెరిగినప్పుడు అమ్ముకోవడము, తగ్గినప్పుడు బై చేయడము, అలాగా చేస్తుంటే కొంచెం మన దగ్గర మనీ ఉంటాయి అన్నమాట. ఇంట్లో ఉండే వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుంది అనమాట. పెద్ద పెద్దగా ఏం చేయకపోయినా కానీ ఇంకా ఇంట్లో ఖాళీగా ఉండడం కన్నా ఏదో ఒక వంద రూపాయలు వచ్చినా ఏదో ఒక అవసరానికి యూజ్ అవుతుంది కదా. సో అందుకని చెప్పేసి నేను అలాగ పెట్టానన్నమాట.
నేను స్టార్ట్ చేసి దాదాపుగా వన్ ఇయర్ అయింది. నాకైతే పెద్దగా ఏం ఐడియా లేదు. నేను లాస్ట్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో స్టార్ట్ చేశానన్నమాట. లాస్ట్ ఇయర్ నవంబర్కి వన్ ఇయర్ అనమాట. ఈ వన్ ఇయర్లో నేను ఒక సెవెన్ థౌజండ్ ఎర్న్ చేసి ఉంటాను. అంటే నాకు పెద్దగా తెలియదు కదా, ఇంక అందుకని చెప్పేసి స్టార్టింగ్లో ఒక దానిలో పెట్టానన్నమాట. పెడితే ఇంకా అప్పుడు ప్రాఫిట్ చూపించింది, ఫైవ్ థౌజండ్ వరకు ప్రాఫిట్ చూపించింది. మీకు ఇంతకుముందు ఒక వీడియోలో షేర్ చేసుకున్నాను అనమాట. ఆ వీడియోనే కావచ్చు, ఖాళీగా ఉంటున్నారా అని చెప్పేసి వీడియో పెట్టానని చెప్పాను కదా, ఆ వీడియోలోనే కావచ్చు. ఇంకా ఆటోమేటిక్గా సడన్గా తగ్గిందనమాట. తగ్గితేనో పెరిగిద్దేమోనని చెప్పేసి నేను వెయిట్ చేశాను. అనుకోకుండా అది ఇంకా తగ్గిపోయిందనమాట. ఇంకా అలాగా చూస్తూ ఉన్నాను, దానికోసం యావరేజ్ చేయను అలాగ చేస్తూ ఉన్నాను. ప్రజెంట్ కూడా ఇంకా లాస్ట్లోనే ఉందనమాట. నేను వచ్చేసి ఒక సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ వచ్చినాయి ఓవరాల్గా మొత్తం మీద. ఇప్పుడైతే ప్రజెంట్ ఎయిట్ థౌజండ్ మైనస్ ఉందనమాట. అది చిన్నగా కవర్ అయ్యిద్దని చెప్పేసి చూస్తున్నాను, ఎప్పటికి కవర్ అయ్యిద్దో ఏమో కానీ. ఇంకా అలాగనమాట. మ్యూచువల్ ఫండ్స్లో కూడా పెట్టుకోవచ్చు, మన దగ్గర మనీ ఉంటే సిప్పులాగా మంత్లీ మంత్లీ పెట్టుకోవచ్చు అనమాట. దానిలో ఇంకా మార్కెట్ని బట్టి ఒక్కోసారి మనీ యాడ్ అయ్యిద్ది, ఒక్కో రోజు అయితే తగ్గిపోయిద్ది అనమాట.
గ్రో గ్రో గురించి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు వీలైనంత వరకు తెలిస్తే చెప్పడానికే ట్రై చేస్తాను. ఇంకో వీడియోలో చెప్తాను మీకు గ్రో గురించి.
టమాటా చెట్టుకైతే ఈ చెట్టుకి రెండు టమాటాలు పండినవి, వీటిని కట్ చేయాలి ఇప్పుడు. ఇక్కడ ఒక త్రీ ఉన్నాయి అన్నమాట, కనిపిస్తున్నాయా మీకు క్లియర్గా? ఇక్కడ ఒక త్రీ ఉన్నాయి. వీటిని కట్ చేసి ఇప్పుడు మనం టమాటా రైస్ చేయాలి. ఇక్కడ ఒక బుజ్జిది ఉంది. మేము ఊరికి వెళ్ళాం కదా, ఇక్కడ వాటర్ పోయలేదు చెట్లకి సరిగ్గా, ఇంక అందుకని చెప్పేసి ఇలాగా ఎండిపోయినట్టు వచ్చినాయి. ఇంకా నిన్న రాగానే వాటర్ పోసాను. పచ్చిమిరపకాయలు అయితే చాలా వచ్చినాయి అన్నమాట. ఇది కనిపిస్తున్నాయా మీకు? వీటికి వాటర్ పోసి కేరింగ్ తీసుకొని ఉంటే ఇంకా బాగుండేది. ఊరికి వెళ్ళడము ఒకటైతే పండింది ఇది. ఈరోజు మంగళవారం కదా, అందుకని ఇక్కడ తుడిచేసి వాకిలి ముందు ముగ్గేసాను. రాళ్ళు ఎక్కడ వేసారో కనిపించలేదు, ఇంక అందుకని ముగ్గులోనే వేసాను అనమాట. నైట్ అన్నం కొంచెం మిగిలిపోయింది. ఈ అన్నం నాకైతే సరిపోయిద్ది నా ఒక్కదానికి. వాళ్ళకైతే ఇడ్లీ పెట్టాను, వాళ్ళు ఇడ్లీ తిన్నారు. ఇంక ఈ అన్నంతో నేను టమాటా రైస్ చేసుకుంటాను.
బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు వీటిని వాషింగ్ మిషన్కి వేయాలి. అమ్మాయి వాళ్ళు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత నేను ఈ పనులు చేస్తున్నాను అనమాట. చాలా ఉన్నాయి బట్టలు, ఇంకా ఉన్నాయి, అవి చేత్తో వాష్ చేయాల్సినవి. ఇంకా అందుకని చెప్పేసి వీటిలో కలపలేదన్నమాట.
ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరన్నా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో రేపు కలుసుకుందాము. Thanks for watching.